Tirupati నరసింహతీర్థం రోడ్డులోని మంచినీళ్ల గుంట వద్ద తెలుగుదేశం పార్టీ హయాంలో బలిజ కులస్తులకు కేటాయించిన కాపు భవనం స్థలాన్ని వైసీపీ నేత కబ్జా చేసి భవనాన్ని నిర్మించాడని, ఈ భవనం తిరిగి కాపులకు ఎప్పుడు దక్కుతుందని స్థానిక బలిజ నాయకులు Sharath Royal, Balu Royal, advocate Satish Royal, Dilip Kumar తదితరులు ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ, ఈ కబ్జా కోరు గత వైకాపా పాలనలో తానే ఎమ్మెల్యేగా యాభై డివిజన్లకు కార్పొరేటర్గా వ్యవహరించేవాడని గతాన్ని గుర్తు చేశారు. అప్పట్లో ఆడిందే ఆట పాడిందే పాటగా ఈయన వ్యవహారం జరిగేదన్నారు. Tirupati లోని మాస్టర్ ప్లాన్ రోడ్లకు సంబంధించి ఎన్నో ఫ్రీ లెఫ్ట్లకు కమిషన్లు తీసుకున్న ఘనత ఈయనదేనన్నారు. ఇతని అదృష్టం కొద్దీ ఫ్యాన్ పార్టీ పాలన వంద కోట్లకు అధిపతిని చేసిందని విమర్శలు చేశారు. ఇప్పుడు తమ కూటమి పాలన వచ్చిందని ఆశాభావం వ్యక్తం చేశారు. న్యాయంగా కబ్జా చేసిన బలిజస్థానాన్ని తిరిగి తాము దక్కించుకుంటామని హెచ్చరించారు.
అంతేకాకుండా ఈ డోర్ నెంబర్ విషయాల్లో ఎవరైతే అవకతవకలు పాల్పడినారో మున్సిపాలిటీ వారైతేనేమి, రెవెన్యూ వారైతేనేమి, one dash four dash four seventy three bar G అతనికి ఇచ్చి ఎనభై రెండులో ఉన్న మా document one dash four dash four seventy three bar I ఎలా కేటాయిస్తారో దీన్ని కూడా మాకు తెలపాల్సిన ఆవశ్యకత ఎంతనా ఉంది. ఈయన ఒక వార్డు కార్పొరేటరో లేదా రాష్ట్రానికి అధ్యక్షుడో నాకు అర్థం కాదు. బాయ్ బాయ్ ప్రో బాబు ప్రోగ్రాంలు పెట్టేది. మళ్ళీ ఏం చెప్తాడా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరు వందల అబద్ధపు హామీలు ఇచ్చినారు లీలామహల్ సెంటర్లో, తారకరామ స్టేడియంలో. అప్పుడు వెంకటేశ్వర స్వామి అన్నీ చూస్తానే ఉన్నాడు. ఆ వెంకటేశ్వర స్వామి చూడడంతో నీకు ఇరవై మూడు సీట్లు వచ్చింది అంటాడు. ఇప్పుడు నీ మోగానికి పదకొండు సీట్లు ఇచ్చినాడు. అప్పుడు అదే వెంకటేశ్వర స్వామి ఇప్పుడు చూసినాడు కదా, అదే వెంకటేశ్వర స్వామి మాకు చెప్పి పంపించినాడు నీ అవినీతి ఆరోపణలన్నీ బయటదేమని. అదే వెంకటేశ్వర స్వామి మాకు చెప్పినాడు నువ్వు బలిజభవన్ స్థలం కబ్జా చేసినావని. అదే వెంకటేశ్వర స్వామి మాకు చెప్పినాడు నువ్వు ఎట్టంటాడు ఏం కథ అనేసి. ఇతనికి అత్యంత ఆప్తపరురాలు కొంతమంది కొంతమంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. వాళ్ళకి ఏం చేస్తాడయ్యా అంటే సింగాలగుంటలో ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబానికి స్థలం స్థలం కబ్జాకి ఎత్తించి అక్కడ ఉన్నవారు ప్రతిఘటించడంతో, అక్కడున్న మహిళా నాయకులు ప్రతిఘటించడంతో ఒక మైనారిటీ నాయకుడు, Tirupati లో ఉన్న మైనారిటీ నాయకుడు ఏం చేస్తాడంటే ఈ విషయాన్ని ఎత్తుకొని పెద్ద ఆయన చెప్తాడు కరుణాకర్ రెడ్డి గారికి. కరుణాకర్ రెడ్డి గారు పిలిచి చివాట్లు పెట్టిన మాట వాస్తవమా కాదా? ఒకటి కాదు, ఒకటి రెండు కాదు, యాభై వార్డుల్లో నువ్వే కార్పొరేటరు, అందరిని రిజైన్ చేసి నువ్వే పోటీ చేసి నువ్వే గెలవాల్సింది యాభై వార్డులకి. ఇంకా.